పరిశ్రమలకు మరో ప్రధాన సమస్య సాంకేతిక నైపుణ్యం కలిగిన ఉద్యోగులు, కార్మికుల కొరత. దీనిని అధిగమిస్తే అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. ప్రతిభ గల కార్మికులు లేకపోతే ఏ రంగంలోనైనా ఉత్పత్తి, నాణ్యత తగ్గిపోతుంది. అలాగే సమయం కూడా వృధా అవుతుంది. ప్రస్తుతం కృత్రిమ మేధ పారిశ్రామిక అవసరాల్లో ఎంతగానో ఉపయోగపడుతోంది. దీంతో పాటు ఆధునిక సాంకేతికతను వినియోగించుకుంటే ఉత్పత్తిని పెంచవచ్చు. అలాగే పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు చేపట్టవచ్చు. కొత్త ఎంఎస్ఎంఈ పాలసీలో వృత్తి నైపుణ్యంపై ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటో ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో ఏటా లక్షల మంది విద్యార్థులు వివిధ రకాల కోర్సులు పూర్తి చేసుకుని పట్టాలు తీసుకుంటున్నారు. కానీ ఇందులో నైపుణ్యం కలిగిన వారు చాలా తక్కువ మందే ఉంటున్నారు. కేవలం ముప్పై ఏడు శాతం మందికి మాత్రమే పరిశ్రమల అవసరాలకు తగిన నైపుణ్యాలున్నట్లు ఓ అధ్యయనంలో తేలింది. ఐటీఐ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసుకుంటున్న విద్యార్థులకు తగిన శిక్షణ లేకపోవడం వల్ల ఉద్యోగాలు లభించడం లేదు. దీంతో రాష్ట్రంలో ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి లభించని పరిస్థితి. దీంతో ఎంఎస్ఎంఈలు ఇతర రాష్ట్రాల కార్మికులపైన ఆధారపడవలసి వస్తుంది. రాష్ట్రంలో ఆరు లక్షల మందికి పైగా ఇతర రాష్ట్రాల కార్మికులు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల్లో పనిచేస్తున్నారు. ఇతర రాష్ట్రాల కార్మికులు ఒక్కోసారి ఉన్న ఫలంగా సొంత రాష్ట్రాలకు వెళ్లిపోవడంతో ఆ ప్రభావం ఉత్పత్తిపై పడుతోంది. ఉదాహరణకు కోవిడ్ తర్వాత చాలా మంది కార్మికులు సొంత ప్రాంతాలకే పరిమితమయ్యారు. దీంతో రాష్ట్రంలో కార్మికుల కొరత ఏర్పడింది. అటు రాష్ట్రంలో నిరుద్యోగిత రేటు ఏడు పాయింట్ ఆరు శాతంగా ఉంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మహిళల్లో నిరుద్యోగుల శాతం తెలంగాణలోనే ఎక్కువగా ఉంది. ఈ రెండింటినీ పరిష్కరించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. కార్మికులు ఉపాధి కోసం వలస వెళ్తుంటారు. దీన్ని తగ్గించి వారికి కావాల్సిన వనరులను అందిస్తే ఇక్కడే పనిచేసుకునేలా చేయవచ్చు. ప్రభుత్వం కార్మికుల గృహ నిర్మాణాల కోసం పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యంతో ఓ పథకాన్ని ప్రారంభించే యోచనలో ఉంది. పారిశ్రామిక ప్రాంతాల్లో వర్కర్స్ హాస్టల్ నిర్మాణంపై ఉన్న నిషేధాన్ని తొలగించడానికి ప్రభుత్వం సమీక్షిస్తోంది. యువతకు ఉద్యోగ శిక్షణ ఇచ్చేలా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇందులో ఎంఎస్ఎంఈ రంగానికి సంబంధించిన కోర్సులపై యువతకు ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నారు. తయారీ పరిశ్రమల పరిజ్ఞానంపై దృష్టి సారించి దానికి అనుగుణంగా నైపుణ్యం పెంపొందించనున్నారు. ఇందులో భాగంగా Advanced manufacturing techniques, industrial management operations, technical skills, information technology, digital skills లాంటివి ఉన్నాయి. అలాగే ఫార్మా, ఫుడ్ ప్రాసెసింగ్ రంగ అవసరాలకు అనుగుణంగా పాఠ్య ప్రణాళిక రూపొందించారు. దీనివల్ల యువతకు ఉద్యోగ అవకాశాలు, పరిశ్రమకు నైపుణ్యం ఉన్న కార్మికులు, ఉద్యోగుల కొరత తీరుతుంది. దీనికోసం డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణని రూపొందించింది. ప్రైవేటు రంగ సంస్థలకు నైపుణ్యం కలిగిన ఉద్యోగులను అందించడానికి డీఈఈటీ వారధిగా నిలుస్తోంది. ఏ ఏ రంగాల్లో కార్మికులు, ఉద్యోగులు కావాలనుకునే సంస్థలు డీట్లోకి వెళ్లి ఆయా రంగాలకు చెందిన యువతను సులువుగా ఎంపిక చేసుకోవచ్చు.
టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్స్ అంటే ప్రపంచవ్యాప్తంగా మీరు ఏ ఫీల్డ్ తీసుకోండి, అది మీరు ఇప్పుడు మిత్రుడు చెప్పినట్టు అది ఫార్మా లైఫ్ సైన్సెస్ అవని, ఏరోస్పేస్ అవని, ఎలక్ట్రానిక్స్ అవని, ఈవీస్ అవని, ఎనర్జీ రెన్యూవబుల్ ఎనర్జీ అవని, అన్ని రంగాల్లో కూడా టెక్నాలజీ చాలా ర్యాపిడ్గా అడ్వాన్స్ అవుతుంది. సో ఎంఎస్ఎంఈలకి ఈ కాంపిటీషన్ తట్టుకొని ముందుకు వెళ్ళాలంటే ఆ టెక్నాలజీ లభ్యత తక్కువ ఖర్చులో, వీలైతే ఉచితంగా కూడా సమకూర్చేలాగా ప్రభుత్వం ప్రయత్నించాలి.
పరిశ్రమల్లో సాంకేతిక వినియోగం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇరవై ఐదు శాతం ఎంఎస్ఎంఈలు మాత్రమే ఆటోమేషన్, ఇండస్ట్రియల్ ప్రాసెస్ ను ఉపయోగించుకుంటున్నాయి. అలాగే పది శాతం పరిశ్రమలు మాత్రమే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ పై అవగాహన కలిగి ఉన్నాయని ఓ సర్వేలో తేలింది. రోబోటిక్స్, బ్లాక్ చైన్ సాంకేతికతపై అతి తక్కువ పరిశ్రమల యాజమాన్యాలకు అవగాహన ఉన్నట్లు గుర్తించారు. కేంద్రం తీసుకొచ్చిన సాంకేతికత వినియోగం పథకాలపై కేవలం ముప్పై ఎనిమిది శాతం ఎంఎస్ఎంఈలకు మాత్రమే అవగాహన ఉన్నట్లు తేలింది. దీనికి కారణం సాంకేతికతను సొంతం చేసుకోవడానికి భారీ ఖర్చు కావటం వల్ల యాజమాన్యాలు వెనుకడుగు వేస్తున్నాయి. దీంతో ప్రభుత్వం సమగ్ర అధ్యయనం చేపట్టింది. దీని ద్వారా ఏ పరిశ్రమకు ఏ స్థాయిలో సాంకేతిక పరిజ్ఞానం, అవగాహన, సాయం అందించాలనే ప్రణాళిక రూపొందించనున్నారు. అలాగే సాంకేతిక బదిలీ, ఆధునికీకరణ కోసం ప్రభుత్వం వంద కోట్ల రూపాయలతో ప్రత్యేక నిధి ఏర్పాటు చేయనుంది. వచ్చే నాలుగేళ్లలో నూతన సాంకేతిక వినియోగం కోసం దీన్ని ఉపయోగించనున్నారు.
When you're looking at um, industrial estates coming up between ఈ O R R, R R R, అప్పుడు ఏమవుతుందంటే when they are looking at flatted factories, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్కి there there is much more that can be done for women. And now that the government is uh, setting up these flatted factories and looking at um, uh, helping with funding, exports, marketing, all the, and skill development, most importantly, we are definitely going to see a change in terms of the uh, participation of women in M S M Es and participation of women to own more businesses in the M S M E sector.
ఎంఎస్ఎంఈల ఏర్పాటు, నిర్వహణలో సవాళ్లను అధిగమించి ఉత్పత్తి చేసిన వస్తువులను మెరుగైన ధరకు విక్రయించడం ఓ సవాల్గా మారింది. ఈ సమస్యను అధిగమించేలా పటిష్టమైన నెట్వర్క్ను ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. దీనికోసం ఎంఎస్ఎంఈల ఉత్పత్తులను భారీ పరిశ్రమలు సేకరించేలా ప్రోత్సహించడానికి ప్రణాళిక రూపొందించారు. అలాగే విక్రయదారులు, కొనుగోలుదారులతో సమావేశాలు తరచూ నిర్వహించనున్నారు. విదేశాల్లో ఉత్పత్తి అయ్యే కొన్ని రకాల వస్తువులను పరిశీలించి ఆ తరహాలోనే ఎంఎస్ఎంఈలు ఉత్పత్తి చేసే విధంగా అవగాహన కల్పించనున్నారు.
ఎంఎస్ఎంఈల ఎగుమతులను ప్రోత్సహించడానికి ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ ప్లాట్ఫామ్ను అభివృద్ధి చేయనున్నారు. ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పరిశ్రమల యజమానులకు దీని ద్వారా అవగాహన కల్పిస్తారు. ఈ కామర్స్ వెబ్సైట్లతో ఎంఎస్ఎంఈలను అనుసంధానించనున్నారు. పర్యావరణాన్ని రక్షించేలా ఎంఎస్ఎంఈలకు అదనపు ప్రోత్సాహాన్ని ప్రభుత్వం అందించనుంది. అనేక చర్యలతో రాబోయే ఐదేళ్లలో ఇరవై ఐదు వేల ఎంఎస్ఎంఈలకు నూతన విధానం ద్వారా లబ్ధి చేకూర్చేలా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. విధానాల సరళీకరణ, సౌకర్యాల కల్పన, యువతకు నైపుణ్య శిక్షణ ద్వారా వీటి ఏర్పాటుకు ఎక్కువ మంది ముందుకు వచ్చేలా చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. తద్వారా రాష్ట్రంలో ఈ రంగానికి కొత్త రూపు ఇవ్వాలని సంకల్పించింది.